హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తమ్నైల్లో చూసే ఉంటారు. అదేమిటంటే ఆడబిడ్డ నిధి పథకం గురించి అర్హతలు అయితే మొత్తం అయితే అందరికైతే తెలియదు. ఆ మొత్తం ఏంటో ఈరోజు చూద్దాం. మొత్తం 7 అర్హతలు అయితే ఉంటాయి. ఆ మొత్తం అయితే చూద్దాం. ఫస్ట్ వన్, సెకండ్ వన్ అయితే కొందరికైతే తెలుసుంటుంది. అవి ఏమిటంటే ఫస్ట్ వన్ వచ్చేసి దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాశ్వత నివాసి అయ్యి ఉండాలి. అంటే ఇది మొత్తానికి తెలిసే ఉంటుంది. నాకు తెలిసి ఆల్మోస్ట్ అయితే తెలిసే ఉంటుంది. రెండోది వచ్చేసి మీ యొక్క వయసు, అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. ఇది కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా మూడో దానికి వెళ్ళినట్లయితే ఆర్థిక స్థితి, అంటే ఇన్కమ్ కండిషన్ అనేది ఏ విధంగా ఉండాలి అంటే మీరు ఒకవేళ గ్రామీణ ప్రాంతానికి చెందిన వాళ్ళు అయినట్లయితే 1,20,000 కన్నా అయితే ఎక్కువ అయితే ఉండకూడదు. 1,20,000 కన్నా తక్కువ అయితే ఉండాలి మీ యొక్క ఇన్కమ్ అనేది. అదేవిధంగా మీరు పట్టణంలో ఉన్నట్లయితే మీ యొక్క ఆదాయం అనేది 1,80,000 కన్నా ఎక్కువ అయితే ఉండకూడదు, 1,80,000 కన్నా తక్కువ అయితే ఉండాలి. ఇంకా నాలుగోది చూసుకున్నట్లయితే కుటుంబ రేషన్ కార్డు అనేది ఉండాలి. అంటే మీ కుటుంబ రేషన్ కార్డు అన్నట్లయితే మీకు వైట్ రేషన్ కార్డు మాత్రమే అయితే ఉండాలి. ఇంకా ఐదోది చూసుకున్నట్లయితే బ్యాంక్ ఖాతా, అంటే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే పోస్ట్ బ్యాంక్స్ అయితే ఉండాలనుకుంటున్నారు. పోస్ట్ బ్యాంక్స్ అనేది అవసరం అయితే లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండొచ్చు. మీరు అదేవిధంగా కొత్త అకౌంట్ ఏం చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు, పాత అకౌంట్స్ అయితే సరిపోతుంది. కాకపోతే దానికి NPCI అయితే లింక్ అయ్యి ఉండాలి. చాలామందికి NPCI అయితే ఏందో తెలిసే ఉంటుంది. తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేస్తాను దాని గురించి. ఇంకా పత్రాలు కానీ చూసుకున్నట్లయితే నేను కొన్ని పత్రాలు అయితే చెప్తాను, ఇప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అయితే చెప్తాను. ఆ డాక్యుమెంట్స్ ఉంటేనే మీకైతే ఈ పథకం అనేది మీకు వర్తిస్తుంది. అదేమిటంటే ఫస్ట్ ఆధార్ కార్డ్, ఇది ఆధార్ కార్డ్ అయితే ఉంటుంది. తెల్ల రేషన్ కార్డ్, ఇది కూడా ఆల్మోస్ట్ ఆధార్ కార్డ్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి వయసు ధృవీకరణ పత్రం, అంటే 10th class certificate అయినా ఉండాలి, లేదా జనన సర్టిఫికేట్ అయినా ఉండాలి. ఇదైతే ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం లేదు, ఇది ఆప్షనల్. దీని బదులు ఆధార్ కార్డులో ఉంటుంది కానీ డేట్ ఆఫ్ బర్త్ దాన్ని తీసుకునే దానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంకోటి వచ్చేసి నివాస ధృవీకరణ పత్రం అయితే ఉండాలి. ఇంకోటి వచ్చేసి బ్యాంక్ పాస్బుక్ కాపీ అయితే ఒకటైతే ఉండాల్సి అయితే ఉంటుంది. సెవెంత్ వన్ వచ్చేసి మినహాయింపులు, అంటే ఎక్స్క్లూషన్స్. ఇప్పటికే మీరు ప్రభుత్వ పథకాల నుంచి ఎక్కువ తీసుకున్నట్లయితే మీకు ఈ పథకం అనేది వర్తించదు. అంటే మీరు పింఛన్ తీసుకోవడం, వితంతు భృతి మొదలైనవి ఇలాంటివి ఏమైనా తీసుకుంటా ఉన్నట్లయితే ఇదైతే మీకైతే వర్తించదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని గవర్నమెంట్ స్కీమ్స్ పొందాలనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో అయితే పెట్టుకోండి. ధన్యవాదాలు.